వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్ లో ఎలాంటి ఐఎల్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ నమస్తే వెల్కమ్ టు ఐ నేను మహేశ్వరి యుక్త వయసులో పిల్లలు అఫేర్లో ఉండటం ఈ వార్త మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం ఏంటి అంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఎందుకు ఈ అఫేర్లో ఉంటున్నారు అన్న చర్చ కూడా చాలా సందర్భాలలో విన్నాం ఎందుకు అలాంటి కోరికలు కలుగుతున్నాయి పిల్లల్లో ఈ లోపాలు ఎందుకు ఇది పేరెంట్ వల్ల వస్తుందా సో ఈ వివరాలన్నీ మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ అండ్ సెక్స్ కౌన్సిలర్ డాక్టర్ కవిత తోష్ణీవాల్ వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే అండి ఎన్ని మనం చెప్పుకున్నాం కదా ఈ యుక్త వయసులో పిల్లలు ఎఫ్ఐఆర్లో ఉండటం అన్నది ఈ మధ్య కొన్ని న్యూస్ పేపర్స్లో వార్తల్లో కూడా మనం చూసాం ఏంటంటే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు ప్రెగ్నెంట్ అవ్వడం అన్నది కూడా చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఎందుకంటే ఇంతకు ముందు ఉండేది అది కూడా ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత సిక్స్టీన్ ఎయిటీన్ ఇయర్స్లో అప్పుడు లవ్ అన్నది ఓకే కానీ ఇప్పుడు చూస్తుంటే పూర్తి భిన్నంగా ఉంది ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అసలు వయసుతో సంబంధం లేకున్నా ఏంటిది ఎందుకు ఇలాంటి ఆశలు కలుగుతున్నాయి పిల్లల్లో సో యాక్చువల్లీ ఇది చాలా బర్నింగ్ టాపిక్ అండి సొసైటీలో నడుస్తుంది సో ఎందుకు అనే క్వశ్చన్కి నేను ఆన్సర్ ఫస్ట్ ఏం చెప్తానంటే ఫస్ట్ థింగ్ ఈజ్ బికాజ్ ఆఫ్ హార్మోన్స్ వాళ్ళకి ఈ లవ్ ఎఫైర్ అనేది డోపోమిన్ రిలీజ్ చేస్తుంది ఆ డోపోమిన్ రిలీజ్ చేస్తే దే ఫీల్ గుడ్ దే ఫీల్ హ్యాపీ రైట్ ఈ ఏజ్ ఇంతకు ముందు ఏజ్ లో కొంచెం డిలేడ్ గా ఉండేది ఇప్పుడు హార్మోనల్ అనేది చాలా ఎర్లీ ఏజెస్ లో స్టార్ట్ అవుతుంది సో వెన్ దే ఆర్ హ్యావింగ్ దిస్ ఐ హార్మోన్ రష్ వచ్చినప్పుడు వాళ్ళకొక సపోర్ట్ కావాలి వాళ్ళకొక ఒక ఒక్కొక్క ఒక గా మాట్లాడింగ్ కేరింగ్ ఉండే వాళ్ళు కావాలి అనిపిస్తుంది అండ్ ఫస్ట్ రీజన్ హార్మోన్స్ అండి సెకండ్ ఏంటంటే కొంచెం కరెక్షన్స్ పేరెంటింగ్లో అయితే కావాలి ఎందుకంటే నా దగ్గరకు వచ్చే కేసెస్ మీరు ఇంకా ఎయిత్ నైన్త్ అంటున్నారు ఈవెన్ సిక్స్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కూడా అఫేర్స్ లో ఉంటున్నారు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చాలా చాలా ఆలోచించదగ్గ విషయం చాలా అండి ఎందుకంటే ఫిఫ్త్లో సిక్స్త్లో అఫేర్లో అన్నీ స్టార్ట్ అవుతున్నారు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అని గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని ఇట్లా ట్యాగ్స్ ఇచ్చుకుంటున్నారు పోనీ అవి లాంగ్ లాస్టింగ్ కాదు టూ మంత్స్ త్రీ మంత్స్ మళ్ళీ బ్రేకప్స్ మళ్ళీ డిప్రెషన్ యాంగ్జైటీ స్ట్రెస్ ఇవన్నీ మళ్ళీ దానిలో నుంచి బయటికి రావాలి ఇది ఒక ఒకసారి లూప్లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు ఇప్పుడు జనరేషన్ మొత్తం లూప్లో తిరుగుతుంది సో దీనికి ఫస్ట్ రీజన్ హార్మోన్ సెకండ్ ఏంటంటే కొంచెం మనము ఇంట్లో ఇంచే వాళ్ళకి మంచి ఎన్వైరన్మెంట్ ఇవ్వాలి ఐఎమ్ నాట్ సేయింగ్ పేరెంట్స్ మంచి ఎన్వైరన్మెంట్ ఇవ్వట్లేదు అనట్లేదు కానీ కొంచెం డిఫరెంట్గా ఆలోచన ఉండి ఇవ్వాలి చిన్నప్పటి నుంచే వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి డియర్ బేబీ ఈ వర్డ్స్ ఇంట్లోనే వాడండి ఫిజికల్ టచ్ ఉంచండి పిల్లలతో చిన్నప్పుడు ఏంటంటే బాగా ఎత్తుకొని ఫిజికల్ టచ్ ఉంటాము అమ్మ బుజ్జి అనుకుంటూ బాగా ప్యాంపర్ చేస్తాం రైట్ కొంచెం వాళ్ళు ఒక ఏజ్ వస్తుంది ఫైవ్ సిక్స్ ఇయర్స్ కొంచెం వాళ్ళు వెయిట్ పెరుగుతారు అని కానీ ఒక గ్యాప్ వస్తుంది పేరెంట్స్ కి పిల్లలకి గ్యాప్ ఇన్ ద సెన్స్ ఫిజికల్ టచ్ కి సో అది వద్దు అంట నేను ఎందుకంటే వీళ్ళకి ఆ ఫిజికల్ టచ్ కొంచెం జస్ట్ అలా హ్యాండ్ టచ్ అయినా ఫీలింగ్స్ వస్తున్నాయి అదేదో ఇంట్లోనే మనం బాగా కొంచెం ఫిజికల్ గా నీట్ గా దగ్గర పెట్టుకొని కూర్చొని భుజం మీద చేయి వేసి డియర్ అని మాట్లాడి అట్లా కాదు డియర్ ఐ లవ్ యూ అన్న వర్డ్ పేరెంట్ అండ్ చైల్డ్ మధ్యలో ఉండాలి ఇంట్లో ఎంతమంది పేరెంట్స్ ఐ లవ్ యూ చెప్తున్నారు పిల్లలకి చాలా తక్కువ అసలు స్పెండ్ చేసే టైం లేకుండా ఉంది కదా స్పెండ్ చేసే టైం అంటే ఇప్పుడున్న కమిట్మెంట్స్ హోల్ డే స్పెండ్ చేయమని చెప్పను అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పర్ డే పర్ డే ఈచ్ డే క్వాలిటీ టైం నాట్ క్వాంటిటీ టైం ఆ క్వాలిటీ టైంలో కూర్చొని చక్కగా ఓపెన్గా మాట్లాడండి పిల్లలతో చిన్నప్పటి నుంచే వాళ్ళకి గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అని కాకపోయినా ఆ వర్డ్స్ యూస్ చేయాలా చేయకపోయినా కూడా అందరూ మన ఫ్రెండ్స్ అలా సెపరేషన్ చేయొద్దు అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ కావాలండి పిల్లలకి పేరెంట్కి ఒకవేళ వాళ్ళు ఎక్కడన్నా అట్రాక్ట్ అవుతుంటే స్కూల్లో కానీ ట్యూషన్స్లో కానీ బయట కానీ ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ డోంట్ అవాయిడ్ దట్ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీస్ కలుస్తారు కజిన్స్ ఉంటారు వాళ్ళకి తెలియదు అక్కడ కూడా అఫేర్స్ స్టార్ట్ అయిపోతున్నాయి సో అది ఓపెన్గా మాట్లాడండి ఫ్రెండ్స్గా ఉండాలి బ్యారియర్స్ నేర్పించండి పేరెంట్స్ పిల్లలకి ఒకలాంటి కనెక్షన్ ఇవ్వద్దు ఇంట్లోనే ఇవ్వండి వాళ్ళు బయట ఫీల్ అవుతుంది మీ దగ్గరకు వచ్చి ఓపెన్ గా చెప్పినప్పుడు కోప్పడద్దు మీరు పానిక్ అవ్వద్దు ఓ ఇది కామనే ఇది కామనే అని జస్ట్ లైట్ తీసుకోండి తీసుకోవాలి అండ్ వాళ్ళకి చెప్పే విధంగా కూడా చెప్పద్దు వాళ్ళు ఓపెన్ గా మాట్లాడినప్పుడు వాళ్ళని వాలిడేట్ చేయవద్దు అనలైజ్ చేయవద్దు వినండి కానీ అప్పుడు అది చెప్పకపోతే చెప్పాలి పేరెంట్ కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్పద్దు అంటున్నారు పేషెన్స్ దా కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడండి భయంతో మాట్లాడద్దు అమ్మ నా పిల్లలు ఏదో వెళ్ళిపోతున్నారు ఎవరు నచ్చేశారు వీళ్ళకి వద్దు ఆ ఎగ్జైట్మెంట్ చూపించొద్దు ఆహా ఓకే అట్లా ఇవ్వండి జస్ట్ స్మాల్ సైన్స్ దాని తర్వాత ఏం చేయాలి ఆ టాపిక్ని అక్కడే వదిలేసేయండి ఆఫ్టర్ సమ్ టైమ్ మేబీ ఒక రోజు గ్యాప్ ఇవ్వండి మీ మీ కనెక్టివిటీని బట్టి కంపాటబిలిటీని బట్టి టైం గ్యాప్ తీసుకోండి మళ్ళీ మాటల్లో మాటల్లో ఓకే ఇట్లా అన్నావు కదా మొన్న దానికి ఇట్లా కాదులే ఇవన్నీ కామన్ ఏజ్లో కానీ ఫస్ట్ మీరు ఏం చేయాలి ఫ్రెండ్స్గా ఉండండి కెరియర్ మీద డిస్కషన్స్ కెరియర్ మీద చేసుకోండి చదువు మీద చేయండి ఎక్స్ట్రా కరిక్యులర్ మీద మాట్లాడుకోండి తప్పేం లేదు నీకు నచ్చటం తప్పలేదు అండ్ హార్మోన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి మీ పిల్లలకి దానికి ఫస్ట్ మీకు తెలియాలివా అట్లా హార్మోన్స్ ఏంటి అట్లా సో బిట్ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరెంట్స్కి కావాలి ఇటు స్కూల్కి కూడా కావాలి ఎందుకంటే కొన్ని స్కూల్స్లో ఓన్లీ దే ఆర్ కాన్సన్ట్రేటింగ్ ఆన్ ఎడ్యుకేషన్ స్టడీస్ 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 బట్ మీరు అప్పుడప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి ఇవన్నీ కామన్ సెపరేట్ చేయొద్దు గర్ల్స్ బాయ్స్ని సెపరేట్ చేయొద్దు దానివల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సో బెటర్ ఏంటంటే కొంచెం ఓపెన్నెస్ ఈజ్ ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఓపెన్ అవుతారు వాళ్ళ పేరెంట్స్ దగ్గర బట్ కొంతమంది ఓపెన్ అవ్వరు సో పేరెంట్ ఎలా తెలుసుకోవాలి ఓకే మా అబ్బాయి ఏదో ఆలోచనలో ఉన్నాడు సమ్ ఏదో అఫైర్లో ఉన్నాడు లేకంటే ఒక గర్ల్ ఫ్రెండో బాయ్ ఫ్రెండో ఉన్నారు అన్నది మనం ఎట్లా తెలుసుకోవాలి అప్పుడు ఏం చేయాలంటే అదే చిన్నప్పటి నుంచి ఉంచాలి చిన్నప్పటి నుంచి ఆ క్లోజ్నెస్ ఉంచాలి అది ఓకే ఫామ్ అవ్వలేదు అప్పుడేం చేయాలి స్టార్ట్ చేయండి క్లోజ్నెస్ స్టార్ట్ చేయండి నెవర్ త లేట్ ఇప్పుడు లేట్ కాదు క్లోజ్నెస్ స్టార్ట్ చేయండి ఒకలాగా మంచి అట్మాస్ఫియర్లోకి వెళ్ళండి ఆటోమేటిక్గా పిల్లలే ఓపెన్ అవుతారండి పిల్లలే ఓపెన్ అవుతారు ఏ రోజైతే మీరు పిల్లలకి కాన్ఫిడెన్స్ ఇస్తారో మా మమ్మీ డాడీ ఏమనరు నేను ఏది చెప్పినా యాక్సెప్ట్ చేస్తారు దట్ డే మీరు బ్యాటిల్ గెలిచినట్టేనండి అండ్ మేడం ఇంకొక డౌట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ ఎవరైతే మీరు చెప్తున్నారు మీ దగ్గరకు వచ్చాయి కొన్ని కేసెస్ అనేసి అన్నారు కదా వీళ్ళు వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది వన్స్ ఒకవేళ తప్పు ఇలా ఉండకూడదు మీరు చెప్పిన విధంగా పేరెంట్ కావచ్చు స్కూల్లో కావచ్చు మీరు కావచ్చు ఒక కౌన్సిలింగ్ అయిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ ఎలా మారుతుంది తర్వాత వాళ్ళు ఏమైనా ప్రెజర్ ఫీల్ అవుతారా దాని నుంచి బయట రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది తప్పు అని చెప్పద్దు చెప్పదు మీరు చేస్తుంది తప్పు అని పాయింట్అవుట్ చేయొద్దు ఆ ఏజ్ లో వాళ్ళకి తప్పు అనే వర్డ్ నచ్చదు వాళ్ళే కరెక్ట్ అనుకునే ఏజ్ అది కానీ మనం ఆ ఏజ్ నుంచి బయటకు వచ్చేసాం కదా సో మనకు తెలియాలి తప్పు అని చెప్పొద్దు నేను స్టార్టింగ్ లో అదే చెప్పాను చెప్పకపోవచ్చు బట్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత చాలా చేంజ్ వస్తుందండి పిల్లల్లో ఎందుకంటే మేము కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి చెప్తాము ఫైన్ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కాదు మీరు ఫ్రెండ్స్ ఓకే నీకు కొంచెం సాఫ్ట్ కార్నర్ ఎక్కువైంది అంతే ఆ సాఫ్ట్ కార్నర్ ని ఎట్లా వాడుకోవాలి అని కొన్ని టిప్స్ చెప్తాము మా దగ్గరకు వస్తే కొన్ని టిప్స్ చెప్తాము వాళ్ళకి కెరియర్ మీద వాళ్ళకి ఫోకస్ వచ్చేటట్టు వాళ్ళని మౌల్డ్ చేస్తాం అలాంగ్ విత్ ఫ్రెండ్షిప్ కెరియర్ కూడా ఇంపార్టెంట్ అనే మౌల్డింగ్ రావాలి ఇక్కడ ఏంటంటే బేసిక్గా సొసైటీలో ఎట్లుందంటే టెన్త్ వచ్చేదాకా కెరీర్ మీద ఫోకస్ ఉండట్లేదండి అప్పటి నుంచి పేరెంట్స్ కెరియర్ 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 అని వాడుతున్నారు చిన్నప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి కొన్ని స్ట్రీమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి ఇలా చదివితే ఇట్లా ఉంటుంది బిజినెస్ ఇట్లా ఉంటుంది ఓపెన్ కమ్యూనికేషన్ ఈజ్ ఇంపార్టెంట్ ఆన్ ఎవ్రీథింగ్ డైనింగ్ టేబుల్లో కూర్చున్నప్పుడు టీవీ చూడొద్దు డిస్కషన్ చేసుకోండి డిస్కషన్ ఐఎమ్ సెయింగ్ డిస్కషన్ నాట్ ఓన్లీ టాకింగ్ మీరు ఒక పాయింట్ చెప్పి వదిలేయండి వెయిట్ చేయండి పిల్లల దగ్గర నుంచి వచ్చే ఆన్సర్ పిల్లల దగ్గర నుంచి వచ్చే క్వశ్చన్స్ ఏ రోజైతే పిల్లలు మనల్ని చాలా క్వశ్చన్స్ వేస్తారో ఆ రోజే మనం బాగా పేరెంటింగ్ లో ఉన్నట్టు అదే పిల్లలు క్వశ్చన్ చేయట్లేదు అనుకోండి అక్కడ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టు పిల్లలు నెగ్లెక్ట్ కనిపిస్తుంది పేరెంట్ నెగ్లెక్ట్ అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కొంతమందికి తెలియదు కొంతమంది పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు కాకపోవచ్చు అందరికి అందుకే అందుకే నేను వెరీ క్లియర్ గా చెప్తున్నాను ఓపెన్ స్కూల్లో కూడా ఉండాలి స్కూల్లో కూడా ఉండాలండి మాక్సిమం టైం స్కూల్లోనే కదా పిల్లలు ఉండేది అవును దీనికంటూ ఒక పీరియడ్ ఉండాలి లేకంటే ఒక టైం వాళ్ళు కేటాయం వీక్లీ వన్స్ అండి వీక్లీ వన్స్ అండ్ వీక్లీ వన్స్ కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి మా దగ్గర యాక్టివిటీస్ చేపిస్తాం పిల్లలతో స్కూల్స్ కి వెళ్తాం సమ్ కొన్ని స్కూల్స్ పిలుస్తారు అనమాట వీక్లీ వన్స్ ఇట్లా రండి సిక్స్త్ క్లాస్ పిల్లలకి సెవెంత్ క్లాస్ పిల్లలకి ఆ ఏజ్ కి తగ్గట్టు యాక్టివిటీస్ చేపిస్తాం అండ్ హార్మోనల్ బ్యాలెన్స్ వల్ల కూడా ఇలా అవుతుంది అన్నారు కదా కొన్ని రకాల హార్మోన్స్ వల్ల ఉంటారు రష్ అన్నారు కదా మరి దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మీరు ఎలాంటి టిప్స్ చెప్తారు హ్యాపీనెస్ ఇంట్లో ఇవ్వండి అంతే హ్యాపీ హార్మోన్ వాళ్ళు బయట వెతుక్కుంటున్నారు అది ఇంట్లో క్రియేట్ చేయండి సొల్యూషన్ ఈస్ ఇంట్లో క్రియేట్ చేయండి ఒకవేళ అలా చేయలేకపోతే అట్లీస్ట్ ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ హెల్ప్ అయితే అవసరం అవసరం ఎందుకో చెప్పనా ఇప్పుడేమో ఎఫ్హైర్లు అంటున్నారా సిక్స్త్ లో సెవెన్త్లో ఒక ఎఫ్ఐర్ నైన్త్ లో ఒక ఎఫ్ ఇయర్ లో ఒక ఎఫ్ఎయిర్ అంటే ఎన్ని ఎఫైర్లు వచ్చినాయి చాలా ఫోర్ వచ్చేసి త్రీ ఫోర్ కాదండి త్రీ ఫోర్ చాలా మినిమం నంబర్ మీరు చెప్తుంది ఇంకా ఎక్కువ ఉంటాయి ఇంటర్ ప్రొఫెషనల్ కోర్స్ వచ్చేసరికి ఒక్కొక్కరికి సెవెన్ ఎయిట్ ఎఫెర్స్ అయిపోతున్నాయి సో ఇట్లా కౌంట్ చేసుకుంటా వెళ్తే వన్స్ దే కమ్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆర్ థర్టీ ఇయర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వేసుకోండి అప్పుడు ప్రాపర్ రిలేషన్షిప్ ఫామ్ అవుతుంది అకార్డింగ్ టు సైకాలజీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ దాకా హ్యూమన్ బీయింగ్ ఏంటంటే డెసిషన్ మేకింగ్ రాదంటారు అకార్డింగ్ టు అవర్ సైకాలజీ సో ఆ తర్వాత ఎప్పుడైతే పర్ఫెక్ట్ ఎఫైర్ అయిపోతుంది చూడండి అప్పుడు డిస్కస్ చేసుకుంటారు వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి విషయాలు మాట్లాడుకుంటారు అక్కడ స్టార్ట్ అక్కడ నాకు సెవెంత్ లో ఇట్లా లో ఇట్లా సెకండ్లో ఇట్లా ఫోర్త్లో ఇట్లా అని వస్తుంది అప్పుడమ్మ సో మా ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళతో డిస్కషన్ వదిలేయండి మనకి సెల్ఫ్ ఎట్లా ఉంటుంది ఏంటి నేను ఇంతమందిని మార్చాను లైఫ్లో మనకి ఎట్లాంటి ట్యాగ్ పడుతుంది అదొకటి ఆలోచించాల్సిన పాయింట్ పేరెంట్స్ ప్లీజ్ మీరు ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి డోంట్ గోయింగ్ టు రిలేషన్షిప్స్ ఎందుకంటే ఇది ఏజ్ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి ఎక్స్ట్రా కరిక్యులర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి నేనైతే చాలా ప్రెషరైజ్ చేస్తాను ఎక్స్ట్రా కరిక్యులర్ పెట్టండి పిల్లలకి అలాంగ్ విత్ స్టడీస్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఎప్పుడైతే మీరు పిల్లల్ని టెక్నికల్గా బిజీ చేస్తారో ఇవంటికి టైం ఉండదండి టెక్నికల్గా బిజీ చేయండి ఏదో తీసుకెళ్ళామో క్లాస్కి పడేసాము అన్నట్టు కాదు ఆ క్లాస్లో ఏం జరిగింది డిస్కషన్ అగైన్ డిస్కషన్ ఎవ్రీ పాయింట్ హ్యాస్ టు బి టైం క్వాలిటీ అండ్ క్వాంటిటీ మీకున్న టైంలోనే క్వాలిటీ ఇవ్వండి అదే మీరు హాలిడే టైం ఉంటుంది కదా సినిమాకి వెళ్తున్నారు అన్ని చోట్లకి వెళ్తున్నారు అక్కడ ఏం చేస్తున్నారు సినిమా కంటే మీరు మాట్లాడుకోలేరు అవునా గుడికి వెళ్తారు కదా అక్కడ ఏం చేస్తారు కూర్చొని వాళ్ళని వీళ్ళని చూసే కంటే మీరు మీరు మాట్లాడుకోండి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి అరే లైఫ్లో ఇంతమంది ఆల్రెడీ అఫైర్స్లో ఉండే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చెప్తున్నానండి ఓకే మీకు ఇంత ఇంతమంది అఫైర్స్ ఉన్నారు రేపన్న రోజు మీరు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలి అయ్యో ఎందుకు నేను ఇంతమందిని ఫాలో అయ్యానని మీకు మీకే షేమ్ వస్తుంది అది రియలైజేషన్ ఇవ్వాలి అండ్ ఏజ్కి తగ్గట్టు మాట్లాడండి పిల్లలతో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వండి సో నా ప్రకారం అయితే గర్ల్స్ కి ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ ఫాదరేనండి బాయ్స్కి ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ మదర్ సో చేయండి ఆ రిలేషన్షిప్ ఫామ్ చేయండి ఎవ్రీ టైమ్ ఐ ప్రెషరైజ్ ఆన్ రిలేషన్షిప్ ఫార్మింగ్ చిన్నప్పటి అండి బేబీగా ఉన్నప్పటి నుంచి కొంచెం అండర్స్టాండింగ్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేయండి థ్యాంక్ యూ అండి